అన్నట్టున్నారు. మరి ఇందాక చెప్పినట్టు సింగపూరు, మలేషియా ట్రిపుల్ అవన్నీ ఇద్దరు మాట్లాడియండి. ఒకరు గౌరవ మంత్రిగా పనిచేసిన ఆయన, ఒకరు గౌరవ ఎంపీ గారు ఉన్నారు, మా పార్టీ ఎంపీ గారు. Let them debate first. వాళ్ళు ఇద్దరు డిబేట్ చేయనియండి. డిబేట్ చేసినాక ప్రజల నుంచి వచ్చే స్పందనని బట్టి మనం రెస్పాండ్ అవుదాం. Thank you. ఆయన మమ్మల్ని బదనాం చేయాలని చూసిండు. ఫస్ట్ తెలంగాణ ఎంపీని బదనాం చేయాలని చూసిండు. కంచ గచ్చిబౌలి భూములలో విశ్వేశ్వరరెడ్డి గారు, రఘునందన్ రావు గారు బాగా యాక్టివ్గా ఇనిషియేట్ తీసుకొని పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళిద్దరి మీదనే బదనాం రావాలని ఒక ఎంపీ ఒక ఎంపీ అని అట్లా మాట్లాడుతూ వచ్చిండు కొన్ని రోజులు. నేను డే వన్ కూడా మీడియా మిత్రులు అడిగితే చెప్పిన, నాకు ఆ వందల కోట్ల కాంట్రాక్ట్లు కాదు, కోటి రూపాయల కాంట్రాక్ట్ చేసుకునే స్తోమత అర్హత కూడా నాకు లేదు. కాబట్టి ఆ అవకాశం తెలంగాణ బీజేపీ ఎంపీలకు ఎవరికి లేదు అని చెప్పిన నేను. ఇప్పుడేదో పక్క రాష్ట్రానికి సంబంధించిన ఎంపీ గారి గురించి మాట్లాడితే డెఫినెట్గా లీగల్ నోటీసులు ఇస్తుంటారు కదా కేటీఆర్ గారు, అట్లే మా పార్టీ ఎంపీలు కూడా ఖచ్చితంగా లీగల్ నోటీస్ ఇస్తారు. He has to face it. KTR గారు మొదటి నుంచి కూడా ఒక మాట బట్టగాల్చి బీజేపీ ఎంపీల మీద వేసేటువంటి ప్రయత్నాన్ని సెంట్రల్ యూనివర్సిటీ భూముల పంచాయతీ వచ్చినట్టు నుంచి మొదలుపెట్టిండ్రు. ఫస్ట్ రోజు మీడియా సమావేశం పెట్టి లాస్ట్కి వెళ్ళిపోయే ముందు ఏం చెప్పారు, ఒక బీజేపీ ఎంపీ దీని వెనకాల తెర వెనకాల ఎంత బాగోతాన్ని నడిపిండు, రేపు మీడియా ముందుకు వచ్చినప్పుడు చెప్తా అని చెప్పిపోయిండు. అనుమానాలు రేకెత్తించే లోపల బీజేపీ ఎంపీల శీలం మీద మట్టి చల్లిపోయిండు. రెండో రోజు నాలుగు రోజుల తర్వాతనే మళ్ళీ వచ్చినప్పుడు కూడా మీడియా మిత్రులు అదే అడిగింది, ఎవరా బీజేపీ ఎంపీ, ఎవరు ఆ కంచె గచ్చిబౌలి భూములలో ఎవరు అన్యాయం చేస్తున్నారని రెండోసారి కూడా మీడియా మిత్రులు అడిగినప్పుడు ఆ రోజు కూడా కేటీఆర్ గారు మాట దాటేసుకుంటూనే పోయిండ్రు. ఏమన్నారు, మళ్ళీ చెప్తాను, సందర్భం వచ్చినప్పుడు చెప్తా అని పోయిండ్రు. ఆఖరికి మరి నిన్నేం జరిగిందో ఏందో నేను చూడలేదు, కానీ మీరే అంటున్నారు సీఎం రమేష్ గారు మాట్లాడినారని. డెఫినెట్గా వాటిని చూసిన తర్వాత మా పార్టీ అధిష్టానం పెద్దలందరూ స్పందిస్తారు. మీరు చెప్పినటువంటి పార్టీ విలీనం అనే మాట కరెక్టే అయితే మొన్న కవిత మాట్లాడింది, ఇలా సీఎం రమేష్ గారు మాట్లాడినారు అంటున్నారు మీరు. అది పార్టీ పెద్దలు దాని మీద స్పందిస్తారు, అప్రాప్రియేట్ ఫోరం మీద ఖచ్చితంగా దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో రాజకీయాల్లో దురదృష్టకరం ఏంటంటే రాజకీయాలని రాజకీయాలుగా ఎదుర్కోవడం చేతగాక, సిద్ధాంతపరంగా ఎదుర్కోవడం చేతగాక. I'm not blaming C M Ramesh గారు, నేను ఈ సీఎం రమేష్ గారిని ఉద్దేశించి చెప్తలేను. గత కొంతకాలంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్చలు, సవాళ్ళు ఇవన్నీ ఎటుపోతున్నాయంటే వ్యక్తిగత దూషణకి దిగుతా ఉన్నారు తప్ప ఇంకొకటి కాదు. So we a party has a difference, Bharatiya Janata Party is a party with difference అని చెప్పుకునేటువంటి మేము వ్యక్తుల వ్యక్తిగత దూషణలకు పోవడం కరెక్ట్ కాదని నేను అనుకుంటా ఉన్నా. సో వాళ్ళ ఇంటికి ఒకరు వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి సీసీటీవీలు ఉంటే ఖచ్చితంగా రికార్డ్ అవుతుంది కదా సీన్, దానికి మనం ఏం చేస్తాం? సో ప్రదేశ్ కమిటీ అధ్యక్షులు ఒక్కరిని ఈసారి పెట్టుకొని పోనీ ఇప్పుడైనా ఈ దేశంలో ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. మాకు ఎన్డీఏకి ఇరవై మంది ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఇలా ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో సారీ. ముగ్గురిట్లో ఇద్దరికి ఎవరికి ఇచ్చారంటే రెండు అగ్రవర్ణాలే, ఒకటే బీసీకి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఇవాళ లెక్క తీసుకుంటే కూడా కాంగ్రెస్ పార్టీ మూడు ముఖ్యమంత్రులు ఉంటే రెండు అగ్రకులాలకు ఇచ్చింది, ఒకటి బీసీకి ఇచ్చింది. ఓబీసీలకు ఐదుగురికి ఇచ్చినవన్నా, ట్రైబ్స్కి ముగ్గురికి ఇచ్చినాం, మైనార్టీస్కి ఇద్దరికి ఇచ్చినాం. ఓబీసీలు ఐదు, ట్రైబుల్ మూడు, మైనార్టీలు రెండు, కలిపితే పది. టోటల్ పదిని డివైడ్ చేసి చూసుకుంటే ఐదు ఎక్స్క్లూజివ్గా ఓబీసీలకు ఇచ్చినాం, మూడు ఎస్టీలకు ఇచ్చినాం, రెండు మైనార్టీలకు ఇచ్చినాం. సో ఇరవై మంది మాకు ముఖ్యమంత్రులు ఉంటే మేము ఫిఫ్టీ పర్సెంటేజ్ మేము పాటిస్తూ ఉన్నాం. మీకు ముఖ్యమ ముగ్గురు ముఖ్యమంత్రులు ఉంటే మీరు టూ థర్డ్ అగ్రకులాలకు ఇచ్చిర్రు, వన్ థర్డ్ బీసీకి ఇచ్చిర్రు. మీరు మీ దగ్గర ఎస్సీ ముఖ్యమంత్రులు లేరు, ఎస్టీ ముఖ్యమంత్రులు లేరు, మైనార్టీ ముఖ్యమంత్రులు అసలే లేరు. See, this is the commitment of Bharatiya Janata Party. మీరు పాలిస్తున్నటువంటి సంవత్సరాలలో మీకు అవకాశం వస్తే మీరు ఓబీసీలకు ఏం చేసిర్రు, మేమేం చేసినాం అనేది ఈ గణాంకాలు సరిపోతాయని అనుకుంటున్నా. చివరికి ఇంకో మాట కూడా చెప్పాలనుకుంటున్నా మా పీసీసీ అధ్యక్షుల వారికి, ఆది శ్రీనివాస్ గారికి. మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్ అయిపోయి కాలపరిమితి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే రోజుకి మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్లో ఉన్నటువంటి ఓబీసీలు ఎంత అంటే ఇద్దరు. మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్లో, కేంద్ర క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రుల లెక్క తీసుకుంటే మన్మోహన్ సింగ్ యూపీఏ టూ క్యాబినెట్లో ఉన్నటువంటి ఓబీసీ మంత్రులు ఎంతమంది అంటే ఇద్దరు. భారతీయ జనతా పార్టీ కాబట్టి మా కమిట్మెంట్ టువర్డ్స్ the OBCs, మా commitment towards the S Cs, S Ts and minorities, దీన్ని ఏ పార్టీ కూడా ఈ దేశంలో కంపారిటివ్గా రాలేదు, రాలేరు కూడా. కాబట్టి విమర్శించడం కోసం విమర్శిస్తామంటే అది మీ విఘ్నతకు వదిలేస్తాను. గణాంకాలతోటి చర్చకు వస్తామంటే ఎవరితోటైనా ఏ ప్లాట్ఫామ్ మీదైనా మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. సమాజం ముందు ఉంచాలనుకుంటాడు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ చెప్తా ఉన్నా, చిత్తశుద్ధి ఉంటే ఈ గణాంకాల మీద చర్చకు వస్తే మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నామన్నది విప్పు గారు వచ్చినా ఇంకొకరు వచ్చినా ఇంకొకరు వచ్చినా మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ ప్రెస్ మీట్లో చెప్పిన మాటలేంది? దాదాపు యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు అని చెప్పిండు. యాభై ఆరు శాతం బీసీలు ఉంటే మూడు మంత్రి పదవులు ఎట్లా ఇస్తారు అని అడిగిన దాంట్లో తప్పేముందో చెప్పాలి ఆది శ్రీనివాస్ గారు. సీనన్న నువ్వు కూడా బీసీ ఏదో విప్పించి నేను ఆడ సంతృప్తి పరిచే కార్యక్రమం పెట్టిర్రు. నువ్వు నిజంగా గుండె మీద చేసుకొని చెప్పు, యాభై ఆరు శాతం బీసీలు ఉంటే పదిహేను మంది మంత్రులు ఉంటే అందులో మూడు మంత్రి పదవులు బీసీలకు ఇవ్వడం న్యాయమే అని ఆది శ్రీనివాస్ గారిని వచ్చి మీడియా ముందు చెప్పమని చెప్పుండ్రి. మీరే చెప్పిండ్రు పది శాతం దళి పది శాతం అగ్రకులాలు ఉన్నాయని. పది శాతం ఉన్న అగ్రకులాలకి ఏడు మంత్రి పదవులు ఇచ్చిండ్రు మీరు. పదిహేను మంత్రి పదవులు ఉంటే ఏడు అగ్రకులాలకి ఇచ్చిండ్రు మీరు. How you will justify? పొద్దున్న లేస్తే బొచ్చ గుద్దుకుంటారు మేమే మైనార్టీలకి టేకేదారులమని చెప్పి. ఏది కాంగ్రెస్ పార్టీ? రేవంత్ రెడ్డి గారి పాలనలో ఒక్క మైనార్టీ అయినా కాంగ్రెస్ నుంచి మంత్రి పదవి ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ? మైనార్టీలకి ఇయ్యలే, దళితులకి ప్రాపర్ రేషియో లేదు, మైనార్టీలకి సరైనటువంటి రేషియో లేదు, బీసీలకి రేషియో లేదు. మీరు ఈ లెక్కల్ని ఎట్లా సమర్థించుకుంటారో ఆది శ్రీనివాస్ గారు చెప్పాలి.
ఫైనల్గా ఒక మాట చెప్పి ముగిస్తా. ఇన్ని ఎందుకు అడుగుతున్నామంటే, కులగణన మేము ఎందుకు చేయమని అడుగుతున్నామంటే ఎవరు ఎంత ఉంటే వాళ్ళకంత రావాలని చెప్పిండు రాహుల్ గాంధీ గారు. మా నాయకుడి మాట నాకు వేదవాక్కు, ఇది రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంటు. సోనియమ్మ ఉత్తరం నాకు ఆస్కార్ అవార్డు. మరి ఆస్కార్ అవార్డు ఇచ్చిన వాళ్ళు ఎవరు ఎంత ఉంటే వాళ్ళకి అన్ని ఇవ్వాలని చెప్పిన వాళ్ళు, తెలంగాణలో పదిహేను మంత్రి పదవులు ఉంటే రేవంత్ రెడ్డి గారు బీసీలకు ఎనిమిది ఇయ్యి అని చెప్తలేరా? బీసీలకు మూడు ఇచ్చి బీసీ